రాజకీయాల్లో సభ్యత మరచి ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్న టీడీపీ నేత ఆనం వెంకటరమణారెడ్డి నోరు అదుపులో పెట్టుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగ జిల్లా అధ్యక్షుడు ఊటుకూరు నాగార్జున ధ్వజమెత్తారు. నెల్లూరు నగరంలోని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి నివాసంలో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా ఆనం వెంకటరమణారెడ్డి మీడియా సమావేశంలో అసభ్య పదజాలాలను వాడుతూ రాజకీయ విలువలను దిగజారుస్తున్నారన్నారు. రెండు వేల పంతొమ్మిది రెడ్ క్రాస్ ఎన్నికలకు ముందు కేవలం ఇంజక్షన్లు వేసే విధంగా ఉండేదని, నెల్లూరు రెడ్ క్రాస్ రాష్ట్ర వ్యాప్తంగా నెంబర్ వన్ స్థానంలో ఉందన్నారు ఆయన.
అందరికీ నమస్కారం అన్న. ముందుగా పాత్రికేయ మిత్రులకి, ఇక్కడికి వచ్చేసిన పాత్రికేయ మిత్రులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రెండు రోజుల క్రితం మా నాయకుడు Nellore city Y S R Congress party incharge Shri Parvathareddy Chandrasekhar Reddy గారు రెడ్ క్రాస్ చైర్మన్గా రాజీనామా చేస్తూ, ఆయన ఎందుకు రాజీనామా చేస్తుంది, ఆయన రాజీనామా చేసిన చేయాల్సి వచ్చిన దానికి కారణాలు ఏమిటి అని ఒక ప్రెస్ మీట్ ద్వారా మీ అందరి సమక్షంలో ఎంతో హుందాగా, ఎంతో ఎవరిని కూడా కించపరచకుండా ఎంతో హుందాగా ఆయన మాట్లాడుతూ, దానికి దారి తీసిన పరిస్థితులను వివరిస్తూ, ఆయన రెడ్ క్రాస్కి ఆయన చేసిన సేవలు కావచ్చు, రెడ్ క్రాస్ని ఆయన చేసిన రెడ్ క్రాస్లో ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అవన్నింటిని వివరి వివరిస్తూ ఆయన వల్ల ఆయన ఇబ్బంది పెట్టే క్రమంలో రెడ్ క్రాస్ అనే ఒక సొసైటీని ఇబ్బంది పెడతారేమో, దిగజారుస్తారేమో, రాజకీయంగా ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతో ఆయన రాజీనామా హుందాగా రాజీనామా చేస్తూ ఆవేదనతో ఆయన ఆ రోజు రాజీనామా చేస్తే, ఎక్కడ మా నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారికి ఒక పొలిటికల్ మైలేజ్ ఇప్పటికే బాగా ఎక్కువ జనాల్లో ఎక్కువైంది, ఇంకా సానుభూతితో నారాయణ గారిని కావచ్చు, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వాన్ని కావచ్చు, ప్రజలు చేత్కరించుకునే పరిస్థితి ఇంకా ఎక్కువ అవుతుందనే ఉద్దేశంతో ఆ రోజుకి ఆ రోజు సాయంత్రమే ఒక పొలిటికల్ జోకర్, రాజకీయ బఫూన్ అయినటువంటి నెల్లూరు జిల్లాలో సోషల్ కమెడియన్గా పిలువబడే పిలువబడే ఒక జోకర్ని శ్రీ ఆయన ఆనం వెంకటరమణారెడ్డి గారిని ఆ రోజుకి ఆ రోజే ఆనం వెంకటరమణారెడ్డి ద్వారా ఒక వీడియో బయట రిలీజ్ చేయడం జరిగింది. ఆయన మాట్లాడుతూ కనీసం ఎవరి గురించి మాట్లాడుతున్నామా అనే ఒక ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, ఒక సీనియర్ విద్యావేత్త కూడా, ఎంతోమంది పిల్లలకి ఆయన చదువు చెప్పిన వ్యక్తి. అలాంటి వ్యక్తి గురించి మాట్లాడుతూ కనీసం ఏం మాట్లాడుతున్నామని సోయ కూడా లేకుండా జుగుప్సాకరంగా అతి నీచంగా ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఈ ఆనం వెంకటరమణారెడ్డి అనే వ్యక్తికి నేను ఒకటే చెప్తా ఉంటా, ఇతను రాజకీయ చరిత్ర చూసుకుంటే గతంలో రాజకీయంగా ఇతను చెప్పుకోదగిన పనులు కూడా ఏం చేసింది కూడా ఏం లేదు.
ఇతను సొంత కుటుంబ సభ్యులే ఇతను కుక్కను కొట్టినాడు, తరం తరం కుక్కను కొట్టినాడు కొడితే అప్పుడప్పుడు సోషల్ మీడియాలో పొలిటికల్గా సోషల్ మీడియా కమెడియన్గా నాలుగు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పొలిటికల్గా జోకర్గా తిరుగుతున్న ఈ వెంకటరమణారెడ్డికి ఏదో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక స్థితి, ఇంత దిక్కుమాలిన రాజకీయ చరిత్ర కలిగిన ఈ వెంకటరమణారెడ్డి మా నాయకుడి గురించి ఎంతో నీచంగా మాట్లాడుతూ నీ అబ్బసుత్త అని రకరకాల ఒక మాటలు వినలేని పరంగా కూడా మాట్లాడిన పరిస్థితులు మీరు చూశారు. ఈరోజు ఇదే ఆనం వెంకటరమణారెడ్డికి నేను ఒకటే చెప్తా ఉండా, ఎవరిని బట్టే వాళ్ళని ఎలా పడితే అలాగా, ఎట్లా పడితే అట్లా మాట్లాడమనే హక్కు నీకెవరిచ్చారు వెంకటరమణారెడ్డి? నీ అబ్బిచ్చాడా నీకని అడుగుతా ఉంటా. చంద్రశేఖర రెడ్డి గారి గురించి ఏం తెలుసు నీకు? రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది దాదాపు రెండు వేల పంతొమ్మిదికి ముందు రెడ్ క్రాస్ ఎట్లా ఉండింది, రెండు వేల పంతొమ్మిది తర్వాత రెడ్ క్రాస్ ఏ విధంగా ఉండింది అనే దానికి ఒక ఉదాహరణ. ఈరోజు రెడ్ క్రాస్ ఏ స్థాయిలో ఉంది అంటే రెడ్ క్రాస్ చైర్మన్గా పెద్ద పెద్ద మహాను మహా వ్యక్తులు కూడా పోటీ చేసే పరిస్థితుల్లో ఈరోజు పోటీ పడుతున్నారంటే రెడ్ క్రాస్ని ఏ స్థాయికి చంద్రశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారనేది గుర్తుపెట్టుకో. ఈయన మాట్లాడుతూ చంద్రశేఖర రెడ్డి గారి గురించి విషయం చెప్తా వస్తాడు. ఆయన ఇట్ట మాట్లాడాడు, బచ్చా అంటాడు, లుచ్చా అంటాడు. నేను మాట్లాడగలుగుతా వెంకటరమణారెడ్డిని, నీ అంత బచ్చ నీ అంత లుచ్చ లేరు నేను అడగలుగుతా, కానీ నీ వయసు చూసి నేను గమనం అయిపోతా ఉన్నా. ఈరోజు నీకు చెప్తా ఉండా వెంకటరమణారెడ్డి, ఈరోజు నీకు చెప్తా ఉండా, ఇంకొకసారి చంద్రశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడేటప్పుడు, రెడ్ క్రాస్ గురించి మాట్లాడేటప్పుడు కనీసం ఒక అవగాహనతో మాట్లాడు, కనీసం దాని గురించి తెలుసుకొని మాట్లాడు. రెడ్ క్రాస్ ద్వారా కనీసం ఒక ఒకప్పుడు రెడ్ క్రాస్ అంటే ఒక కుక్క కరిస్తారు ఇంజక్షన్ వేస్తారనో, రెడ్ క్రాస్ అంటే అక్కడ బ్లడ్ ఇస్తారనో అని మాత్రమే తెలిసిన రెడ్ క్రాస్ గురించి రెడ్ క్రాస్ దాదాపు పదమూడు ప్రాజెక్టులు పూర్తి చేసి రెడ్ క్రాస్ ద్వారా అనేక రకాల సేవలను అందించి రెడ్ క్రాస్ ద్వారా అనేక రకాలుగా పేదలకు చాలా రకాలుగా నేను ఆయన సేవలను అందించిన వ్యక్తి చంద్రశేఖర రెడ్డి గారు. నువ్వైతే పెద్ద రాజకీయ ఆహానుభావుడు ఆసానుభావుడు అనో, నీకు రాజకీయ చతుర్ఘ్నుడు అనో, నీ ఫోటోలు తీసుకోవట్లా. ఇతను ఎవరు, ఇతను వింత మనిషి ఉన్నట్టున్నాడు, కొంగున్నట్టున్నాడు ఇతను. ఫోటోలు తీసుకొని స్టేటస్లోనో సోషల్ మీడియాలోనో ఎఫ్బీలోనో ఇన్స్టాలోనో పెడితే నాలుగు లైక్స్ వస్తాయి, నాలుగు షేర్లు వస్తాయనే ఉద్దేశంతో ఇద్దరు ఫోటోలు తీసుకుంటున్నారు. ఆయన రెడ్ క్రాస్ చైర్మన్గా ఉన్నాడో ఆయన ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో ఆ రెడ్ క్రాస్ని మీరు ఇబ్బంది పెట్ట ఇబ్బంది పెడతారని. Thank you. Channel.